Hi friends, welcome to my channel Eripothula voice of competitive exams. ఈరోజు మనం ఈ వీడియోలో భారత రాజ్యాంగము గవర్నెన్స్ నుంచి పార్లమెంట్ అన్న టాపిక్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి పార్లమెంట్. ఫస్ట్ పార్లమెంట్లో మొట్టమొదటగా ఇంట్రడక్షన్ చూసినట్లయితే మనకు పార్లమెంట్ అనేటువంటి భాగము భారత రాజ్యాంగంలో 5వ భాగములో 2వ అధ్యాయంలో ఉన్నటువంటి 79 నుంచి 122 ప్రకరణలు పార్లమెంటుని గురించి తెలియజేస్తాయి. 5వ భాగములో 2వ అధ్యాయంలో ఉన్న 79 నుంచి 122 ప్రకరణలు పార్లమెంటుని గురించి తెలియజేస్తాయి. అసలు మన పార్లమెంటరీ వ్యవస్థను మనము ఇంగ్లాండ్ రాజ్యాంగం లేదా బ్రిటిష్ రాజ్యాంగం నుంచి గ్రహించాము. ఎక్కడి నుంచి గ్రహించాము? బ్రిటిష్ రాజ్యాంగం నుంచి ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థను గ్రహించాము. మన పార్లమెంటరీ వ్యవస్థను మనము ఏమంటామంటే కన్నా వెస్ట్ మినిస్టర్ ఇన్ మోడల్. ఒకసారి అడిగాడు దీన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లో, వెస్ట్ మినిస్టర్ ఇన్ మోడల్ అని పిలుస్తాం. ఏంటి వెస్ట్ మినిస్టర్ ఇన్ మోడల్ అంటే కన్నా ఇంగ్లాండ్లో వెస్ట్ మినిస్టర్ అనేటటువంటి ప్రాంతంలో ఈ యొక్క ఇంగ్లాండ్ యొక్క పార్లమెంట్ ఉంది. వెస్ట్ మినిస్టర్ అనే ప్రాంతంలో ఈ బ్రిటిష్ ఇంగ్లాండ్ యొక్క పార్లమెంట్ భవనం ఉంది. అందుకే దాన్ని వెస్ట్ మినిస్టర్ ప్రభుత్వం లేదా వెస్ట్ మినిస్టర్ వ్యవస్థ అన్న పేరు వచ్చింది. సో ఆ విధంగా దీన్ని మనము వెస్ట్ మినిస్టర్ ఇన్ మోడల్ అని పిలుస్తాము. అసలు మనకు మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా 1919 భారత ప్రభుత్వ చట్టము, దీన్నే మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణలు అని కూడా అంటాం. 1919 భారత ప్రభుత్వ చట్టం, దీన్ని మాంటేగ్ చేమ్స్ఫోర్డ్ సంస్కరణలు అని కూడా పిలుస్తాం. దీని ద్వారా కేంద్రంలో ద్విసభా పద్ధతిని ప్రవేశపెట్టారు, ద్విసభా విధానాన్ని ప్రవేశపెట్టారు. మన ప్రీవియస్ ఈ భారత రాజ్యాంగ గవర్నెన్స్ క్లాస్లో ఈ యొక్క చారిత్రాత్మక పరిణామ క్రమాన్ని, చారిత్రాత్మక నేపథ్యాన్ని గురించి మనం చెప్పుకునేటప్పుడు 1919 భారత ప్రభుత్వ చట్టం గురించి చెప్పుకున్నాము. అక్కడ మనం క్లియర్గా దీని యొక్క కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి ద్విసభా పద్ధతిని గురించి అక్కడ క్లియర్గా వివరించాను. సో మనకు 1919 భారత ప్రభుత్వ చట్టం ప్రకారము భారతదేశంలో ద్విసభా విధానాన్ని ప్రవేశపెట్టారు.
మనకు అసలు పార్లమెంట్ అంటే ఏమిటి అని ఒకసారి చూసుకున్నప్పుడు రాష్ట్రపతి, రాజ్యసభ మరియు లోక్సభ. రాష్ట్రపతి, రాజ్యసభ మరియు లోక్సభను కలిపి మనం పార్లమెంట్ అని పిలుస్తాం. దీనిని అతి పెద్ద పంచాయతీ. మామూలు మనకు పల్లెటూరులో పంచాయతీలు ఉంటాయి, పల్లెటూళ్ళలో పంచాయతీలు ఉంటాయి. అసలు భారతదేశంలోనే అంత పెద్ద పంచాయతీ ఏమిటంటే గిన పార్లమెంట్ అని అభివర్ణించిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. మన మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ పార్లమెంటరీ వ్యవస్థను అతి పెద్ద పంచాయతీతో పోల్చడం జరిగింది. ఇక మనము పార్లమెంటు గురించి మనం ఏం చెప్పుకున్నాము? 79 నుంచి 122 ప్రకరణలు పార్లమెంటుని గురించి తెలియజేస్తాయని చెప్పుకున్నాం. వీటిని మనం ఒక సీక్వెన్స్ ప్రకారం వెళ్ళినట్లయితే గిన మనము ఈజీగా గుర్తుంచుకోవచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఈజీగా గుర్తుంచుకోవచ్చు. మన పార్లమెంట్ అంటే మనకు ఫస్ట్ మనం ఏమంటున్నాం, పార్లమెంట్ అంటే మనకి ఏమేమి ఉంటాయి? రాజ్యసభ ఉంటుంది, లోక్సభ ఉంటుంది. రాజ్యసభ ఉంటుంది, లోక్సభ ఉంటుంది. సో కాబట్టి మొదటి మూడు ఆర్టికల్స్ వీటి గురించి తెలియజేస్తాయి. 79 ఆర్టికల్ ప్రకారం పార్లమెంట్ ఉంటుంది, 80 ఆర్టికల్ ప్రకారం రాజ్యసభ ఉంటుంది, 81 ఆర్టికల్ ప్రకారం లోక్సభ ఉంటుంది. సింపుల్గా ఆర్టికల్స్ని ఎలా గుర్తుంచుకోవాలంటే మనమే చదివే టాపిక్ని బట్టి మనం ఆర్టికల్ని సెట్ చేసుకునే విధానం అనేటటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ పాలిటీలో. సో మొదటి మూడు మనకి ఏం తెలియజేస్తాయి? 79 ప్రకారం పార్లమెంట్ ఉంటుంది, 80 ప్రకారం రాజ్యసభ ఉంటుంది, 81 ప్రకారం లోక్సభ ఉంటుంది. ఫస్ట్ మనం 79 ఆర్టికల్ చూద్దాం. సో 79 ఆర్టికల్ ప్రకారం మనకు పార్లమెంట్ అనేటటువంటిది ఉంటుంది అంటున్నాం. పార్లమెంట్ అంటే ఎవరెవరు అన్నాము? రాష్ట్రపతి, రాజ్యసభ మరియు లోక్సభ. ఈ మూడింటిని కలిపి పార్లమెంట్ అంటున్నాం. మనకు రాష్ట్రపతి ఈ యొక్క రాజ్యసభలోను లోక్సభలోను సభ్యుడు కానప్పటికీ, రాజ్యసభలోను లోక్సభలోను సభ్యుడు కానప్పటికీ పార్లమెంటులో అంతర్భాగము. Very very important. రాష్ట్రపతి పార్లమెంటులో అంతర్భాగము. ఎలా అంతర్భాగం అయ్యాడు అని అనుకుంటే మనకు ఈ రాజ్యసభ మరియు లోక్సభల్లో శాసన నిర్మాణ ప్రక్రియ అంటే శాసనాలు, ఈ రాజ్యసభ లోక్సభలో తయారు చేసినటువంటి శాసనాలు చట్టాలుగా రూపాంతరం చెందాలి అంటే, చట్టాలుగా మారాలి అని అంటే మనకు రాష్ట్రపతి యొక్క అనుమతి తప్పనిసరి. లోక్సభ మరియు రాజ్యసభ అంటే పార్లమెంటులో చేసినటువంటి శాసనాలు చట్టాలుగా రూపాంతరం పొందాలి అని అంటే రాష్ట్రపతి యొక్క అనుమతి తప్పనిసరి. అంటే శాసన నిర్మాణ ప్రక్రియలో రాష్ట్రపతి యొక్క పాత్ర ఉంది అని మనం ఇక్కడ గుర్తించాలి.
రాష్ట్రపతి పాత్ర కూడా ఉంది. సో అందుకు మనకు రాజ్యసభ, లోక్సభలో రాష్ట్రపతి ఏది సభ్యుడు కాకపోయినప్పటికీ మనకు పార్లమెంట్లో అంతర్భాగంగా చెప్పుకోవచ్చు. సో మన పార్లమెంట్ అప్పుడు మనకు ఫస్ట్ రాజ్యసభ మరియు లోక్సభ. సో 80వ ప్రకరణ మనం తీసుకున్నట్లయితే కనుక రాజ్యసభ యొక్క 80వ ప్రకరణ రాజ్యసభ యొక్క నిర్మాణము మరియు ఎన్నికను గురించి తెలియజేస్తుంది. 80వ ప్రకరణ రాజ్యసభ యొక్క నిర్మాణము మరియు ఎన్నికను గురించి తెలియజేస్తుంది. రాజ్యసభకు చాలా రకాల పేర్లు ఉన్నాయి. కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగాడు, చాలా రకాల పేర్లు ఉన్నాయి. రాజ్యసభను కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ అంటే రాష్ట్రాల మండలి అని, ఎగువ సభ అని, శాశ్వత సభ అని, నిరంతర సభ అని. శాశ్వత సభ అంటే కన్నా ఎప్పటికి రాజ్యసభ రద్దు కాదు, అందుకే దాన్ని శాశ్వత సభ అని, నిరంతర సభ అని, నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది, నిరంతర సభ అని, పెద్దల సభ అని, ఈ విధంగా చాలా రకాల పేర్లు ఉన్నాయి. కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ రాష్ట్రాల మండలి, పెద్దల సభ, శాశ్వత సభ, నిరంతర సభ, ఎగువ సభ అని పిలుస్తారు. సో మనకు ఆర్టికల్ 80 రాజ్యసభ యొక్క నిర్మాణం మరియు ఎన్నికను గురించి తెలియజేస్తుంది. నిర్మాణం మరియు ఎన్నికను గురించి తెలియజేస్తుంది. ఇందులో మనకు 5 క్లాజెస్ ఉన్నాయి. 1, 2, 3, 4, 5. 81, 82, 83, 84, 85. సో 5 క్లాజెస్ ఉన్నాయి. సో మనకు రాజ్యసభ నిర్మాణం అంటే ఎవరి చేత నిర్మించబడుతుంది రాజ్యసభ? 1A రాష్ట్రపతి చేత నామినేట్ చేయబడినటువంటి 12 మంది సభ్యులు, రాష్ట్రపతి చేత నామినేట్ చేయబడినటువంటి 12 మంది సభ్యులు. 1B రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 238కి మించకుండా, 238కి మించకుండా రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఎన్నికైనటువంటి సభ్యులు ఉంటారు. సో ఎవరుంటారు? రాజ్యసభ ఏ విధంగా నిర్మితం అవుతుందంటే రాష్ట్రపతి నామినేట్ చేయబడినటువంటి 12 మంది సభ్యులు ప్లస్ రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 238 మంది, అంటే టోటల్గా 250 మంది చేత రాజ్యసభ అనేది నిర్మితమవుతుంది. 250 మంది చేత మనకు రాజ్యసభ అనేది నిర్మాణము జరుగుతుంది. ఇందులో ఈ 238 మంది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు, ఇక్కడ కేంద్రపాలిత ప్రాంతాలు అన్న వర్డుని, కేంద్రపాలిత ప్రాంతాలు అన్న వర్డుని 1956 ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. 1956 ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు.
ఈ 238 రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాలు 238 మనం చెప్పుకుంటున్నాం కదా, ఆ వారు 4వ షెడ్యూల్ రాజ్యాంగంలో 4వ షెడ్యూల్లో పేర్కొనబడిన విధంగా ఈ రాష్ట్రాలు మరి కేంద్రపాలిత ప్రాంతాలకు సీట్లను కేటాయించడం జరుగుతుంది. అన్ని రాష్ట్రాలకు ఈక్వల్గా ఉంటాయా సీట్లు? ఉండవు. అన్ని కేంద్రపాలిత ప్రాంతాలకు ఈక్వల్గా ఉంటాయా? ఉండవు. 4వ షెడ్యూల్లో పేర్కొనబడినటువంటి విధంగా రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు సీట్లను కేటాయించడం జరుగుతుంది. అందుకే మనం ఇక్కడ చూస్తే రాజ్యసభను మనము అమెరికా సెనెట్తో పోల్చవచ్చు, అమెరికా సెనెట్తో పోల్చవచ్చు. కానీ ఏంటి డిఫరెంట్ అమెరికా సెనెట్కి ఇండియా రాజ్యసభకు డిఫరెంట్ ఏంటంటే, అమెరికా సెనెట్లో అమెరికాలో ఉన్నటువంటి 50 రాష్ట్రాలకు సమాన ప్రాతినిధ్యం ఉంటుంది. కానీ ఇండియా రాజ్యసభలో మాత్రం అన్ని రాష్ట్రాలకు సమాన ప్రాతినిధ్యం ఉండదు. ఆ రాష్ట్రాలలో ఉండేటటువంటి జనాభా ఆధారంగా ఆ రాష్ట్రాలకు సీట్లను కేటాయించడం జరుగుతుంది. ఆ రాష్ట్రాలకు సీట్లను కేటాయించడం జరుగుతుంది. తర్వాత ఈ 12 మంది నామినేట్ చేయబడిన 12 మంది ఎవరు అంటే కనుక సాసా కవిలో ప్రావీణ్యం ఉండేవారు. కోడ్ ఇది, సాసా కవి అనేది కోడ్. సాసా కవిలో ప్రావీణ్యం ఉండేవాడు, వికట కవి మాదిరి సాసా కవిలో ప్రావీణ్యం ఉండేవారు. సాసా కవి అంటే సాంఘిక సేవ, సాహిత్యం, కళలు, విజ్ఞాన శాస్త్రంలో నైపుణ్యం పొందినటువంటి వారు, ప్రావీణ్యం కలిగినటువంటి వారిని రాష్ట్రపతి రాజ్యసభకు నామినేట్ చేస్తారు. అయితే ఇక్కడ మనం రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు అంటున్నాం. ఒకటి రాష్ట్రాలు, రెండోది కేంద్రపాలిత ప్రాంతం. రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం వహించేటటువంటి వారిని, వెరీ వెరీ ఇంపార్టెంట్, రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం వహించేటటువంటి వారిని ఈ రాజ్యసభ సభ్యులను, రాష్ట్రాల నుంచి ఎన్నికైన రాష్ట్రసభ సభ్యులను ఏ విధంగా ఎన్నిక కాబడతారు అంటే ఆ రాష్ట్రాలలో శాసనసభలో ఎన్నికైనటువంటి శాసనసభలలో ఎన్నికైనటువంటి రాష్ట్రాల శాసనసభలు ఎమ్మెల్యేలు రాష్ట్రాల శాసనసభలలో ఎన్నికైనటువంటి శాసనసభ్యులు ఈ రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం వహించే రాజ్యసభ ఎంపీలను ఎన్నుకుంటారు. ఇక్కడ ఈ రాష్ట్రాల శాసనసభలో నామినేట్ చేయబడినటువంటి శాసనసభ్యులకు రాజ్యసభ సభ్యులను ఎన్నుకునేటటువంటి అధికారము లేదు. బాగా గుర్తుంచుకోండి, నీకు పాలిటీలో ఇక్కడే ఈ ట్విస్టుల దగ్గరనే బిట్లు అడిగేది. రాష్ట్రాలలో శాసనసభలో ఎన్నికైనటువంటి శాసనసభ్యుల ద్వారా ఎన్నిక కాబడతారు. నామినేట్ చేయబడినటువంటి శాసనసభ్యులకు రాజ్యసభ సభ్యులను ఎన్నుకునేటటువంటి అధికారము లేదు.
మరి వారు ఏ విధంగా ఎన్నుకుంటారు అని అంటే కనుక నైష్పాక్షిక ప్రాతినిధ్య పద్ధతిలో ఏక ఓటు బదలాయింపు ద్వారా ప్రిఫరెన్షియల్ సిస్టమ్ అని అంటారు. ఏమంటే ప్రిఫరెన్స్, ప్రాధాన్యతా క్రమంలో వీరిని ఎన్నుకుంటారు. ఇంకా కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ప్రాతినిధ్యం వహించేటువంటి రాజ్యసభ ఎంపీలను పార్లమెంటు రూపొందించినటువంటి చట్టాల ద్వారా ఎన్నిక కాబడతారు. పార్లమెంట్ ఎందుకంటే కేంద్రపాలిత ప్రాంతాలంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు ఈ కేంద్రం యొక్క ఆధీనంలోనే ఉంటాయి కాబట్టి పార్లమెంట్ రూపొందించినటువంటి చట్టాల ద్వారా కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఎన్నికైనటువంటి సభ్యులు ఉంటారు. సో రాజ్యసభ నిర్మాణము మరియు ఎన్నికను గురించి తెలియజేస్తుంది 80 ఆర్టికల్. 12 మంది నామినేట్ చేయబడినటువంటి వారు, 238 మంది రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఎన్నికైన వారు ఉంటారు. ఈ రాష్ట్రాలు కేంద్రపాలిత ఎన్నికైన వారు ఏ విధంగా అంటే కనుక 4వ షెడ్యూల్లో పేర్కొనబడిన విధంగా వారికి సీట్లను కేటాయించడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ ఈ యొక్క 12 మంది నామినేట్ చేయబడిన వారు ఎవరు? సాసా కవి, సాంఘిక సేవ, సాహిత్యము, కవిత్వం, కళలు, విజ్ఞాన శాస్త్రంలో ప్రావీణ్యం కలిగినటువంటి వారు. రాష్ట్రాల నుంచి ఎన్నికైన వారిని ఏ విధంగా ఎన్నుకుంటారంటే రాష్ట్రాల శాసనసభలో ఎన్నికైనటువంటి శాసనసభ సభ్యులు నైష్పాక్షిక ప్రాతినిధ్య పద్ధతిలో ఏక ఓటు బదలాయింపు పద్ధతి ద్వారా దీన్ని ప్రిఫరెన్షియల్ సిస్టమ్, ప్రాధాన్యత క్రమంలో ఎన్నుకుంటారు. కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఎన్నికైన వారు ఈ పార్లమెంట్ రూపొందించినటువంటి చట్టాలు వాటి ద్వారా ఎన్నిక కాబడతారు. సో ఇక్కడ మనకు రాజ్యసభలో ప్రస్తుతము 250 సీట్లు ఉన్నాయి. టోటల్గా 250 సీట్లు. ఈ 250 సీట్లలో 238 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 12 నామినేట్ చేయబడిన సభ్యులు ఉన్నారు. ఈ 238లో రాష్ట్రాల నుంచి 234, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 4 ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 238 మంది మనకు రాష్ట్రాలు మరి కేంద్రపాలిత ప్రాంతాల నుంచి కాబట్టి 234 మంది రాష్ట్రాల నుంచి, 4 కేంద్రపాలిత ప్రాంతాలు. ఎవరి నలుగురు అంటే కన్నా ఢిల్లీ నుంచి 3, పాండిచేరి నుంచి 1. ఢిల్లీ నుంచి 3, పాండిచేరి నుంచి 1. మరి అత్యధిక రాజ్యసభ సీట్లను కలిగినటువంటి రాష్ట్రాలు ఏవి అంటే ఎవరు రాజ్యసభ ఎంపీలు అత్యధిక ఏ స్టేట్ నుంచి ఎన్నికవుతున్నారు? అది తక్కువ చూసినప్పుడు కోడ్ వచ్చేసి మనకు ఉమా తబీపా, ఉమా తబీపా అనే కోడ్ అనమాట. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు, బీహార్, పశ్చిమ బెంగాల్. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు, బీహార్, పశ్చిమ బెంగాల్. సో మనకు ఉత్తరప్రదేశ్ నుంచి 31 మంది, మహారాష్ట్ర నుంచి 19 మంది, తమిళనాడు నుంచి 18 మంది, బీహార్ మరియు పశ్చిమ బెంగాల్ నుంచి 16 మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. ఇంకా అతి తక్కువ అంటే కనుక మనకు ఈశాన్య రాష్ట్రాల్లో అస్సాం మినహా మిగిలిన అన్ని ఈశాన్య రాష్ట్రాలు ఏవి? అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మిజోరాం, మణిపూర్, త్రిపుర, మేఘాలయ, అస్సాం మినహాయించి మిగిలిన అన్ని ఈశాన్య రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మిజోరాం, మణిపూర్, త్రిపుర, మేఘాలయ, దాని పక్కనే ఉన్నటువంటి సిక్కిం, గోవా, పాండిచేరి వీరి నుంచి ఒకరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి 11 మంది, మన తెలంగాణ నుంచి 7 మంది ప్రాతినిధ్యం వహిస్తున్నారు రాజ్యసభ ఎంపీలు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి 11 మంది, మన తెలంగాణ నుంచి 7 మంది ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో ఇది మనకు రాజ్యసభ నిర్మాణం మరియు ఎన్నికల గురించి. ఆ తర్వాత 81 లోక్సభ నిర్మాణము మరియు ఎన్నికను గురించి తెలియజేస్తుంది. లోక్సభ నిర్మాణం మరియు ఎన్నికను గురించి తెలియజేస్తుంది. సో ఇక్కడ ఒక విషయం, మళ్ళీ రాజ్యసభ నిర్మాణం ఎంపిక అంటున్నాం కాబట్టి మనకు మొట్టమొదటి రాజ్యసభ 1952 ఏప్రిల్ 3వ తారీఖున ఏర్పడింది. 1952 ఏప్రిల్ 3వ తారీఖున మొట్టమొదటి రాజ్యసభ ఏర్పడింది. అయితే మొట్టమొదటి రాజ్యసభ మీటింగ్ మాత్రం నెక్స్ట్ మంత్ మే 13వ తారీఖున జరిగింది. 1952 ఏప్రిల్ 3వ తారీఖున మన భారతదేశ మొట్టమొదటి రాజ్యసభ ఏర్పడింది. దాని యొక్క మొట్టమొదటి సమావేశం మే 13వ తారీఖున జరిగింది. ఇంకా అప్పటి నుంచి ఇది కంటిన్యూగా వస్తుంది. శాశ్వత సభ, నిరంతర సభ కాబట్టి రద్దు కాదు, ఇది కంటిన్యూగా వస్తూనే ఉంది. అదే లోక్సభ దగ్గరకు వచ్చేటప్పటికి మనకు మొట్టమొదటి లోక్సభ 1952 ఏప్రిల్ 2వ తారీఖున ఏర్పడింది. ఇప్పుడు ప్రజెంట్ మనకు నడిచేది 18వ లోక్సభ. ఎన్నవ లోక్సభ? 18వ లోక్సభ ప్రజెంట్. ఇప్పుడు 2024 ఎన్నికల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం గెలిచింది, ఎన్డీఏ ప్రభుత్వం గెలిచింది. ఇది 18వ లోక్సభ. ఇది మనకు 2024 నుంచి 2029 వరకు కొనసాగుతుంది. 5 సంవత్సరాలు కాబట్టి 2029 వరకు కొనసాగుతుంది. సో ఇప్పుడు మన లోక్సభ నిర్మాణం మరియు ఎన్నికల గురించి తెలియజేసుకుంటే మనకి ఇందులో 3 సబ్ క్లాసెస్ ఉన్నాయి. రాజ్యసభ నిర్మాణంలో 5 సబ్ క్లాసెస్ ఉంటే ఇక్కడ మన లోక్సభ నిర్మాణం 3 సబ్ క్లాసెస్ ఉంటాయి. సేమ్ ఎవరు ఉంటారు మనకి?
మొదటిది ఆర్టికల్ 331. ఏమంటున్నాం? ఆర్టికల్ 331కి లోబడి రాష్ట్రాల నుంచి 530 మందికి మించకుండా, ఎంతమందికి మించకుండా? 530 మందికి మించకుండా ఇక్కడి నుంచి రాష్ట్రాల నుంచి ఆర్టికల్ 331కి లోబడి రాష్ట్రాల నుంచి 530 మందికి మించకుండా రాష్ట్రాల నుంచి ఎన్నికైనటువంటి లోక్సభ సభ్యులు ఉంటారు. అదే కేంద్రపాలిత ప్రాంతాలు మనం తీసుకున్నట్లయితే పార్లమెంటు చేసినటువంటి చట్టానికి లోబడి, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 20 మందికి మించకుండా, ఎంతమందికి మించకుండా? 20 మందికి మించకుండా కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఎన్నికైనటువంటి సభ్యులు ఉంటారు. అంటే మనకి టోటల్ ఎంత అవుతుంది? 530, 530 ప్లస్ 20, 550. ఏంది ఆర్టికల్ 331 ఏం తెలియజేస్తుందంటే లోక్సభకు ఈ యొక్క రాష్ట్రపతి ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ ని నామినేట్ చేస్తాడు. లోక్సభకి ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ ని నామినేట్ చేస్తాడు రాష్ట్రపతి. సో టోటల్ 530, 20 ప్లస్ ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్, గరిష్ట సంఖ్య 552. అయితే ప్రజెంట్ 552 ఉన్నారంటే లేరు. ప్రజెంట్ 545 మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? 545 మంది ఉన్నారు. మనకు ఫస్ట్ మొట్టమొదటి లోక్సభ 1952లో ఏర్పడిన మొట్టమొదటి లోక్సభలో 525 మంది ఉన్నారు. ఎంతమంది? 525 మంది ఉన్నారు. అయితే 1973 31వ రాజ్యాంగ సవరణ ద్వారా, 1973 31వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ 525ని 545కు మార్చారు. ఎంతమందికి మార్చారు? 545కి మార్చారు. మొదటి లోక్సభలో 525 మంది ఉంటే 1973 31వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ ఫిగర్ని 525 నుంచి 545కి మార్చారు. ప్రజెంట్ ఇప్పటికి కూడా 545 మంది ఉన్నారు. ఆ 1973 నుంచి ఇప్పటికి కూడా 545 మందే ఉన్నారు. 530 మంది రాష్ట్రాల నుంచి అయితే ఉన్నారు. పార్లమెంట్ రూపొందించిన చట్టాల ద్వారా కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 20 మంది అని చెప్పాం కదా, అది ప్రజెంట్ 13గా ఉంది. ఏ విధంగా ఉంది? 13గా ఉంది. ప్లస్ ఆర్టికల్ 331 ప్రకారము ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ రాష్ట్రపతి చేత నామినేట్ చేయబడినవారు. సో మొత్తం 545 ప్రజెంట్ ఫిగర్. నెక్స్ట్ మనకు 81 క్లాస్ 2. క్లాస్ 2లో మళ్ళీ ఏ అండ్ బి. ఈ సబ్ క్లాస్ ఏం తెలియజేస్తాయంటే కన్నా 81(2) సబ్ క్లాస్ 2A అన్ని రాష్ట్రాలలో అన్ని రాష్ట్రాలు లోక్సభ సభ్యులు మాత్రం మనకు ప్రాదేశిక నియోజకవర్గాలలో ఓటర్ల చేత డైరెక్ట్గా సార్వజనీన వయోజన ఓటు హక్కు ద్వారా డైరెక్ట్గా ఎన్నుకోబడతారు. ఈ యొక్క అన్ని రాష్ట్రాలలో ఉండేటటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు, అదేవిధంగా ఆ రాష్ట్రాల యొక్క జనాభా నిష్పత్తి అనేటటువంటిది ఒకే విధముగా చూసుకోవాలి అన్నదాన్ని తెలియజేస్తుంది. 82B sub class ఏం తెలియజేస్తుందంటే ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాదేశిక నియోజకవర్గము మరియు ఆ యొక్క జనాభా నిష్పత్తి అనేది ఒకే విధంగా ఉండే విధంగా చూసుకోవాలని తెలియజేస్తుంది. ఇక 81 క్లాస్ 3 ఇది జనాభా సంఖ్యను గురించి తెలియజేస్తుంది. ఏంటి జనాభా సంఖ్య అని అంటే కనుక జనగణన ద్వారా అధికారికంగా రికార్డు చేయబడినటువంటి జనాభానే మనము ఆ రాష్ట్ర జనాభా లేదా ఆ దేశ జనాభా అని. మొట్టమొదటిగా మనం ఇక్కడ గమనించవలసింది 1971 జనాభా ఆధారంగా మనకు ఎన్నికలు అనేవి జరుగుతూ ఉన్నాయి. దీన్ని మనకు 1976 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ పార్లమెంట్ యొక్క 545 ఉంది కదా, ఈ 545 అనేటటువంటి సంఖ్యను స్థిరీకరించారు. ఆ తర్వాత 2002 84వ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని 2026 వరకు పొడిగించారు. 2026 వరకు పొడిగించారు. అయితే ఇక్కడ ప్రతి అభ్యర్థి గుర్తుంచుకోవాల్సినది 2003 87వ రాజ్యాంగ సవరణ ద్వారా, వెరీ వెరీ ఇంపార్టెంట్, 2003 87వ రాజ్యాంగ సవరణ ద్వారా మన 1971 జనాభా ఆధారంగా ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పారు. అయితే 2003 87వ రాజ్యాంగ సవరణ ద్వారా ఇక్కడ ఏం చేశారంటే కనుక డీలిమిటేషన్ ప్రక్రియ అంటే పునర్విభజన, పునర్వ్యవస్థీకరణ ప్రక్రియను నిర్వహించారు. అయితే ప్రతి అభ్యర్థి గుర్తుంచుకోవాల్సింది ఇక్కడ మనకు నియోజకవర్గాల యొక్క జనాభాను 2001 ఆధారంగా డీలిమిటేషన్ చేశారు. అంటే ఆ జనాభా ఆధారంగా డీలిమిటేషన్ చేశారు. కానీ ఇక్కడ 2001 జనాభా జనసంఖ్య ఆధారంగా డీలిమిటేషన్ ప్రక్రియ నియోజకవర్గాలను పునర్విభజించినప్పటికీ 545 అనే సంఖ్య మాత్రం మారలేదు.
ఇక్కడ ఉన్న కొన్ని మండలాలు వేరే నియోజకవర్గంలో కలిసాయి, వేరే నియోజకవర్గంలో కొన్ని మండలాలు ఈ నియోజకవర్గంలో కలిసాయి. సో ఆ విధంగా ఈ జనాభా ఆధారంగా డీలిమిటేషన్ ప్రక్రియ జరిగిందే కానీ 545 అన్నటువంటి ఫిగర్ అనేటువంటిది మారలేదు. ఇది మనకు లోక్సభ నిర్మాణం మరియు ఎన్నిక గురించి 530 రాష్ట్రాల నుంచి 20 మంది కేంద్రపాలిత ప్రాంతాల నుంచి టోటల్ 552, ప్రజెంట్ 545 మంది ఉన్నారు. మరి గరిష్టంగా ఏ రాష్ట్రాలు, కనిష్టంగా ఏ రాష్ట్రాలు అని అన్నప్పుడు ఉమా పా, ఉమా అంటే ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర మరియు పశ్చిమ బెంగాల్. ఉత్తరప్రదేశ్ నుంచి 80 మంది, మహారాష్ట్ర నుంచి 48 మంది, పశ్చిమ బెంగాల్ నుంచి 42 మంది ప్రాతినిధ్యం వహిస్తున్నారు లోక్సభలో. ఇక తక్కువ లీస్ట్ నెంబర్ వచ్చేసి ఎంఎస్ఎన్, మిజోరాం, సిక్కిం మరియు నాగాలాండ్ నుంచి ఒక్కొక్కరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో ఫస్ట్ మనము పార్లమెంటులో 79 పార్లమెంటుని గురించి తెలియజేస్తుంది, 80 రాజ్యసభ నిర్మాణాన్ని గురించి తెలియజేస్తుంది, 81 లోక్సభ నిర్మాణాన్ని గురించి తెలియజేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు మనకు పార్లమెంట్ అంటే ఏమిటి, రాజ్యసభ యొక్క నిర్మాణం మరియు ఎన్నికను గురించి, లోక్సభ నిర్మాణం మరియు ఎన్నికను గురించి మనం తెలుసుకున్నాం. నెక్స్ట్ క్లాసులో మనము ఈ యొక్క రాజ్యసభ లోక్సభల కాల పరిమితి, తర్వాత వాటికి ఎన్నిక కావడానికి కావాల్సినటువంటి అర్హతలను గురించి, ఇక స్పీకర్, డిప్యూటీ స్పీకర్ లోక్సభలో, రాజ్యసభలో చైర్మన్, డిప్యూటీ చైర్మన్ వంటి అంశాల గురించి మనము నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి సబ్జెక్ట్ అనాలిసిస్ సంబంధించినటువంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే కనుక ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.